వందనాలు వరన్న నీకు.
అన్నా అన్నా అన్నా, అమ్మని అర్జెంట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఒక ఐదు వందలు డబ్బులు ఇవ్వనా?
ఐదు వందలు కావాలా? ఇప్పుడు అమ్మని హాస్పిటల్ తీసుకెళ్తావు, డాక్టర్ ఏమో ఊరికే ఉంటాడా? ఇంజక్షన్లను అయ్యానో అయ్యానో డబ్బులు అడుగుతాడు కదా, ఎంత కావాలో అడగరా తమ్ముడు.
ఒక వెయ్యి రూపాయలు కావాలన్నా.
వెయ్యి రూపాయల? ఒకటి చెప్పుందు.
ఒక టీ అన్నా.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఇప్పుడు అమ్మని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఏ ద్రాక్ష పళ్ళు యాపిల్ పళ్ళు కొనియాలి కదా, మరి ఎంత కావాలో అడగవేంట తమ్ముడు, నీకు ఎంత కావాలా?
ఓ పదిహేను వందలు కావాలన్నా.
ఒక సిగరెట్ చెప్పు.
అన్న ఒక సిగరెట్ ఇన్నా.
అమ్మో, ఇప్పుడు అమ్మని ఇంటికి తీసుకొచ్చావు, ఇంటికి తీసుకొచ్చాక బలమైన ఆహారం పెట్టాలి కదా, ఏ మటనో చికెనో పెట్టాలి కదా, మరి అడగవేంట్రా తమ్ముడు, పద్దాక నా దగ్గర పరిగెత్తుకుంటూ వస్తావా?
ఓ రెండు వేలు ఇన్నా.
అబ్బో తమ్ముడు, నువ్వు నోరారా తెరిచి అన్నని రెండు వేలు లెక్క అడిగితే జోబులో రెండు రూపాయలు కూడా లేవు, నీకు ఎలా చెప్పానురా?
లేవా?
చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.